హలో హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నమస్తే అండి. ఇది ఉగాది పండుగ రోజు తీసిన వీడియో అండి, బ్లాగ్. అర్లీ మార్నింగ్ లేసాను, ఇంటి పనులు స్టార్ట్ చేశాను. ఫెస్టివల్ రోజు అంటే ఇంకా పని ఎక్కువే ఉంటుంది కదా అండి. అది ముగ్గేసాను, ఇల్లంతా వచ్చేసేసి స్నానం చేసేసి ఫ్రెష్ అప్ అయ్యి ఇప్పుడు పూజ గదిలోకి వెళ్తున్నాను. పూజ గది అంతా క్లీన్ చేసేసుకోవాలి. ఇక్కడంతా తీ క్లీన్ చేసేసి పెట్టేసుకున్నానండి. మా అత్తమ్మ వంట చేస్తుంది. క్లీన్ చేసుకొని తెల్లవారిందండి. తులసమ్మ దగ్గర ముగ్గు పెట్టేసాను, అంతా అయిపోయింది. ఇది తెల్లగైనాక అంతా వీడియో తీసిండేది ఇది. మా మొక్కలు ఎలా ఉన్నాయండి. ఇంకా పూజ పని స్టార్ట్ చేశాను. అన్నీ తుడిచేసి బొట్లు పెట్టుకుంటున్నాను. అన్నీ క్లీన్ చేసేసుకుంటున్నాను పూజ సామాగ్రి అన్నీ. ఇది యాప చెడుకండి, అది ఇంకా తీయలేదు వీడియో. ఇది పనులు ఎక్కువ ఉన్నాయి. తోరణాలు అన్నీ అవి ఇవి అన్నీ కట్టేసుకుంటున్నాను. తెచ్చి కట్టేసుకొని అన్నీ కట్టేసి చేసినాను. మా అత్తమ్మ ఒలిగలు చేస్తుంది, నాకైతే రావండి అవి ఒలిగలు. పైన పని, పూజ పని, వంట అంతా సగం నేను చేస్తే ఓలిగలు అన్నీ మా అత్త చేస్తుంది. ఈ పనులన్నీ నాకే అండి. ఇద్దరు చిన్నపిల్లలు కదా, అవన్నీ అయితే ఏం చేయరు. మా ఆయన కానీ అవన్నీ ఇంట్రెస్ట్ పెట్టాడు. పూజ అంతా అయిపోయి ప్రసాదం పెట్టేసి టెంకాయ కొట్టేసానండి. నా పని అయిపోయి టెన్ థర్టీ అయ్యింది. అర్లీ మార్నింగ్ ఫోర్కి లేసేసినాను. ఇది ఈవినింగ్ గుడికి వెళ్ళే ముందర నా డ్రెస్ వేసుకుని వీడియో తీసానండి. ఎలా ఉంది నా వీడియో? ఇది శివాలయము. ఇది వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్ళాము. మా ఇంటి దేవుడు వెంకటేశ్వర స్వామి. శివాలయంకి వెళ్ళాను, అక్కడ వీడియో తీశాను. ఇక్కడ ఉగాది పండగకి పంచాంగం చెప్తున్నారండి. శివుని గుళ్ళో చెప్తున్నారు, వెంకటేశ్వర స్వామి గుళ్ళో చెప్తున్నారు. అందరూ చాలా మంది వచ్చిండ్రండి ఉగాది పండుగ రోజు. కానీ దర్శనం చేసుకుని పూజారి గారు పంచాంగం చెప్తున్నారు మైక్లో. మీకు ఎలా ఉందండి ఇయర్ అంతా? ఇక్కడ అలానే చెప్తున్నారు, పంచాంగం చెప్తున్నారు, పూజలు చేస్తున్నారు. ఉగాది సందర్భంగా పూజలు చేస్తున్నారు. నూతన సంవత్సరం అని మనకి ఇప్పుడు స్టార్ట్ అవుతుంది కదా తెలుగు సంవత్సరం, అందుకని అందరూ బాగా చేస్తున్నారు.
ఏమైనా తప్పుగా మాట్లాడితే క్షమించండి. ప్లీజ్ సపోర్ట్ మీ, సబ్స్క్రైబ్ చేసుకోండి, ప్లీజ్ ఎంకరేజ్ మీ. మా బాబు వాళ్ళు గుడి నుంచి వచ్చేటప్పుడు ఇంకా ఐస్ క్రీమ్ తెచ్చుకున్నారు. ఏదో ఒకటి ఉండాలి బయట నుంచి వచ్చేటప్పుడు. ఈ ఇయర్ అయితే నాకు బాగాలేదండి. నాది మేషరాశి, ఆదాయము ఎనిమిది, వ్యాయం పద్నాలుగు అంట, అవమానం ఎక్కువ. ఈ ఇయర్ అంతా అందరికి బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలని కోరుకుంటున్నాను. మేషరాశి నాది, ఆదాయం తక్కువ, వ్యాయం ఎక్కువ ఉంది, అవమానం ఎక్కువ ఉందంట, ఆరోగ్యం బాగుండదంట. శని మేషరాశిలోకి ప్రవేశించారంట అని అంటున్నారు. ఇవి ఆ వీడియోస్ అని చూసి ఒకసారి టెన్షన్ పుడుతుంది. ఎలా ఏదో అలా అవుతుందండి. ఉగాది హ్యాపీ ఉగాది, అందరూ బాగుండాలని కోరుకుంటున్నా. నాకే బాగుండాలని bless మీ, చేసుకోండి, సపోర్ట్ చేయండి ప్లీజ్.
Please subscribe.